అలాగే ఈ గుప్పెడు బియ్యం సేకరించి అవసరం ఉన్న వాటికి ఇది చేయడము. అలాగే అక్కడ మా దగ్గర లంబాడస్ అందరూ ప్రతి త్రీ మంత్స్ అక్కడ ఉంటారనమాట. మేము అందరం రాత్రి వెన్నెల్లో వాళ్ళు కొద్ది కొద్ది కుట్టడము అట్లా చూసిన తర్వాత ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా అక్కడ ఇంతో అంతో నాలెడ్జ్ నేర్చుకున్నాం. బంజారా వర్క్, సీసాలు అవి, అద్దాలు, పూసలు అవి ఎట్లా కుట్టాలని దాన్ని మోటివేట్ గా తీసుకొని మా సంఘ సభ్యులందరూ అక్క నువ్వు ఇంత చదువుకున్నావు, నువ్వు కొద్దిగా ధైర్యం చేస్తే మేమందరం నీ ఎమ్మటుంటాం అక్క అని చెప్పేస్తే మాకు రాదు కదా అని అంటే మా నిజామాబాద్ డిఆర్ఏ వాళ్ళు మాకు ట్రైనింగ్ ఇప్పించారు. ఇంట్లో అప్పట్లోనే నలుగురికి ట్రైనింగ్ ఇప్పిస్తే మేము మళ్ళా పదిహేను పదిహేను మందిని అడాప్ట్ చేసుకొని ఈ బంజారా వర్క్ని వాళ్ళకి నేర్పించడం జరిగింది. మళ్ళీ వాళ్ళు అట్లా నేర్పిస్తూ మేము ఈ బంజారా క్రాఫ్ట్ అంటే అద్దాలు పూసలతో కుట్టిన పర్సులు అవి చాలా అంటే చాలా నాణ్యతగా క్వాలిటీగా మేడం కూడా చూసారు మా వస్తువులని. అవి తయారు చేస్తూ మన సెర్పు వాళ్ళు ఇచ్చేటటువంటి సరస్ మేళాల్లో డైరెక్ట్ గా నేనే అన్ని భాషలు నేర్చుకొని టీవీ ముందు కూర్చొని ఏ language now fourteen languages fourteen languages well known, నేను పద్నాలుగు భాషలు మాట్లాడగలుగుతాను. అన్ని రాష్ట్రాలు వెళ్ళి మార్కెటింగ్ లో అంటే వాళ్ళ ఇంట్లో ఉండి మా అన్న వద్దన్నాడు, మా ఆయన వద్దన్నాడు అన్న ఇంటి వరకు వర్క్, కొందరు కటింగ్, కొందరు హ్యాండ్ వర్క్, కొందరు ప్యాకింగ్, నేను మార్కెటింగ్ కి హెడ్గా ఉండి ఇద్దరికి నేర్పిస్తూ అన్ని దేశ విదేశాలు మన సెర్పు నుంచి నేను మలేషియా, కొలంబియా అట్లా వెళ్ళొచ్చాను. అలాగే కాకుండా కూడా పూరి, అహ్మదాబాద్ ఇస్కాన్ టెంపుల్స్ కి ఇప్పటికీ ఆర్డర్స్ వస్తుంటే వాటిని బ్యాగులు తయారు చేస్తూ పంపిస్తూ ఉంటాము. నేను ఇందులోకి వచ్చి ఇదే చేస్తూ నేను కూడా మళ్ళీ ఇండివిజువల్ గా లింక్ లోన్ తీసుకొని పిఎంఈజీపీలో ఇది పెట్టి మళ్ళీ వేరే గ్రూప్లకి నేను వర్క్ ఇస్తా ఉన్నా ఒక ముప్పై నలభై మందికి హ్యాండ్ వర్క్ అవి. ఈ రోజు మా ఊర్లో బీడీలు అంటూ చెయ్యరు ఎవరు ఆడోళ్ళైనా ఇదే వర్క్ నేర్చుకోవాలనే ఒక మోటివేషన్, అక్క దగ్గర పని చేయాలి అనే మోటివేషన్ లో ఉన్నారు. నేను ఈరోజు నా ముగ్గురు పిల్లల్ని కూడా మంచిగా తీర్చిదిద్దాను. నా పెద్ద కొడుకుని ఇండిగో ఎయిర్వేస్ లో పైలట్, ఇప్పుడు క్యాప్టెన్. చిన్న బాబు ఏ ఇంజనీర్, శాన్ ఫ్రాన్సిస్కో అమెరికా వెళ్ళాడు టూ ఇయర్స్ బ్యాక్. పాప B B A madam, P M Procter and Gamble లో హెచ్ఆర్ చేస్తుంది, హెచ్ఆర్ మేనేజరు. అప్పట్లో నన్ను చూస్తేనే ఈ అక్క చూస్తే ఐదు వందలు ఇవ్వాల్సి వస్తుందేమో, వీళ్ళ పిల్లల కోసం ఏమో అడుగుతుంది అనుకునేవాళ్ళు. ఈరోజు అక్క మా వైపు చూస్తే చాలు అనుకుంటున్నారు మా గ్రామంలో. అలాగే మళ్ళీ మేడం గారు కూడా చెప్పారు, నేను నా దాంట్లో కూడా రాశాను, నేను పడ్డ అవస్థలు మా నేను మొత్తం దేశాన్ని ఉద్ధరించలేను కానీ మా గ్రామంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి ఆడవాళ్ళకి, వాటిని తీర్చాలి.
మళ్ళీ నా పిల్లలకు కూడా నేనేం చెప్తున్నా, ఇప్పుడు టూ ఇయర్స్ స్టార్ట్ అయిపోయింది, ఇద్దరు ఇద్దరు పిల్లలకి ఎక్కువ చేయకపోయినా ఇద్దరు ఇద్దరు పిల్లలకి చదివిస్తున్నారు మా పిల్లలు. వాళ్ళ చదువు బాధ్యతలు మొత్తం తీసుకొని నా కోరిక ఏంటంటే, సార్ అన్నారు కాబట్టి మా గ్రామంలో ఆడవాళ్ళ ఆరోగ్య సమస్యలు కానీ, లేకపోతే ఇట్లనే వివాహం దాంపత్య దీంట్లో సమస్యలు ఉన్నా కూర్చొని పరిష్కరించుకోగలిగితే పరిష్కరించడం, మన వంతు సహాయం చేయడం, మా సంఘ సభ్యులందరూ కూడా దీనికి ముందున్నారు సార్. ఇప్పటికి కూడా మేము ఇది చేస్తుంటాం సార్. మా ఇంకా ఏదన్నా ఉంటే కూడా మేము ఒక్కొక్కటి చిన్న చిన్నగా కార్యక్రమాలు చేస్తూ వద్దామని అనుకుంటున్నాం. మేడం చెప్పినట్టు ఇప్పుడు ఎవరికైనా గ్రూప్ లో కానీ పక్కన ఎవరైనా లేని వాళ్ళు ఉన్నా కూడా ఐదు వేలు అయితే ఐదు వేలు మా వంతు సాయంగా చేస్తా ఉంటాము. ఇప్పటికి కూడా మా ఊర్లో మొత్తం ఎక్కడైనా నా నంబర్ వేసి ఉంటుంది. నేను ఫైవ్ మంత్స్ నుంచి ఇప్పుడు హైదరాబాద్ లో బాబు దగ్గరే ఉంటున్నా. ఎవరికి హెల్త్ ఇష్యూస్ వచ్చినా ఏదొచ్చినా నాకు ఫోన్ చేస్తారు, నేను వచ్చి వాళ్ళకి ఆరోగ్యం తెలియదు కదా, అట్లాంటి నాకైనా చిన్న చిన్న ఇంప్లిమెంట్స్ చేస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
అమ్మ, మీ పేరు చెప్పండి. మీ పేరు?
జ్యోతి అండి, నా నా బండ్లమూడి జ్యోతి నా పేరు, కానీ అందరూ బంజారా జ్యోతిగా చేసేసారు.
జ్యోతి గారు.
నేను బంజారా కాకపోయినా ఈ రోజు బంజారా వాళ్ళు కూడా అసూయ పడేలాగా నేను మన స్టేట్ అవార్డు గెలుచుకున్నాను. ఇప్పుడు శిల్పి గురు అవార్డుకి అప్లై చేశాను మేడం ట్వంటీ ఫైవ్.
శిల్పి గురు గారు, మన ఇందిరా మహిళా శక్తి బజార్ లో మీ షాపు ఎందుకు పెట్టలేదు?
మేడం ఇప్పుడు నేను అదే అంటున్నాను, మా మా ఏబిఎం గారు డిపిఎం గారు కూడా అంటే మా వాళ్ళని మోటివేట్ చేస్తున్నాను మేడం. కొద్దిగా పిల్లలు ఉన్న వాళ్ళు వాళ్ళు అంటే ఇది ఎప్పుడే స్టార్ట్ అయింది కదా, నెక్స్ట్ ఇయర్ కి క్లారిటీ ఉన్నాయి.
లేదు, అది మగన్ సార్ మీకోసమే అక్కడ స్థలం ఇచ్చి ఉన్నారు.
అవును అవును మేడం, అవును మేడం, అవును మీరు నిజంగా
ఇప్పుడు మీరు హైదరాబాద్ లోనే ఉంటున్నారు, మంచిగా బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు.
ఇప్పుడు నవ్వు ఈ రోజు నేను అక్కడ ఉన్నాను మేడం.
Sure. ఒక్క thank you, thank you Banjara Jyothi గారు.
తప్పకుండా అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఆ, మీ అందరికీ ఇది నా కోరిక. ఒక్క నిమిషం అమ్మా, నేను జస్ట్ కోరిక చెప్పేస్తాను. ఏంటంటే జిల్లా సమాఖ్యల నుండి అందరూ ఉన్నారు. మనకి నూట ఆరు షాపులు మన సీఎం సార్ మనకి ఇచ్చారు. ఓకే, ఒక ముప్పై రెండు షాప్స్ నేను ఇండివిజువల్ ఇటువంటి జ్యోతి అలాగా మంచిగా ఎగిరిన వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకా మనకి తొంభై షాప్స్ దాకా ఉన్నది అక్కడ. దాన్ని జిల్లాకి సమాఖ్య ఒక షాప్ అని నేను ఇవ్వబోతున్నాను. సో దాంట్లో మనం ఏం చేయవచ్చు, ఇప్పుడు నిజామాబాద్ జిల్లా సమాఖ్య స్టోర్ అని, ఆదిలాబాద్ జిల్లా సమాఖ్య స్టోర్ అని ఇస్తే దాంట్లో మీలో ఇలా బెస్ట్ ప్రోడక్ట్స్ ఎవరు చేస్తున్నారో వారిది మనం షోకేస్ చేస్తే అది చాలా బాగుంటుందన్నది నా అభిప్రాయం. దానికి మీరందరూ చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఉన్న అవకాశంని మనం ఉపయోగం చేసుకుంటూ మార్కెటింగే కొంతమందికి తక్కువ ఉంటది, దానికి మనం అందరం సపోర్ట్ చేయాలి. నెక్స్ట్ ఒక నెల లోపల జిల్లా సమాఖ్యలు అందరూ కూడా మీలో మీ సభ్యురాలు ఎవరు మంచి మంచి ప్రోడక్ట్స్ ఏది తయారు చేస్తున్నారో, ఏది మనం రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో మనం షోకేస్ చేయవచ్చు, అది షార్ట్ లిస్ట్ చేసుకుంటూ ఖచ్చితంగా అక్కడ షాప్ పెట్టుకోవాలని నేను కోరుతున్నాను.